జాగ్రత్తలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి యొక్క సుఖ జీవనాన్ని సాగిస్తున్నారు కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా అభినందనీయులు. దానికి కారకులు సంఘ సభ్యులు, వాళ్ళ పోరాటమే కాబట్టి మీరందరూ కూడా వాళ్ళు మీ యొక్క అభ్యుదయం కోసమే పోరాడతారు. సో మీ యొక్క అభ్యుదయం కోసం మనన్న వాల్మీకి స్కూల్ యజమాని వారు పవనన్న కూడా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, లాస్ట్ టైం ఎక్కడ జరుపుకున్నాం కానీ ఇవాళ వీళ్ళ స్కూల్లోనే అవకాశం ఇచ్చి మీకు ఆ, మీ యొక్క పురోగతికి పాటుపడడానికి ముందంజలో ఉన్నారు కాబట్టి వారు కూడా సభాముఖంగా అభినందనలు. అలాగే మేమేం చెప్తాము, మీరందరూ బాగుండాలా. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము ఈ రహదారి భద్రతా మాసోత్సవంలో ఒక భాగం అయిపోయింది కాబట్టి సో మీరు ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ప్రమాదం జరగకుండా చూడాలి మీ తరఫున. మా తరఫున మీరు దానికి లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడపద్దు, డ్రైవింగ్ చేయొద్దు, మందు తాగి డ్రైవింగ్ చేయొద్దు, అతి వేగంగా పోకూడదు, ఎక్కువ మందిని ఎక్కించుకొని వాళ్ళ ద్వారా నీకు ఇబ్బంది కలిగి మరో వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేయొద్దండి. ఎంత సంపాదించినా ఈ జాగ్రత్త పోవడం కోసమే. సో అందువల్ల మీరందరూ కూడా అందులో రహదారి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా మనం లాస్ట్ టైమే మాట్లాడుకున్నాం, లైసెన్స్ లేని వారు ఎవరైనా ఉంటే వారందరూ కూడా అప్లై చేసుకోండి ఆన్లైన్లో, ఫలానా అని చెప్పండి అంతే. మీరు రాకుండా మాకు లైసెన్స్ లేవు, మేము చ- మేము బాగా చదువుతామంటే చదువు ఎప్పుడు ఎగ్జామ్ హాల్లో రాయాలి, ఇంటి దగ్గర కూర్చొని రాసే లేదు కదా. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి, టెస్ట్ అపియర్ కాండి, మంచిగా తెచ్చుకోండి, మంచిగా డ్రైవింగ్ చేయండి, మేము మీకు సహాయం చేస్తాం. సో అది ఆల్రెడీ చెప్పుకున్నాము, అది చేస్తా ఉన్నాము, ఇప్పుడు కూడా చెప్తాము. మీరందరూ కూడా అది పాటించేసి, ముఖ్యంగా మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలలో ముఖ్య భూమిక మీ డ్రైవర్లది. ఎందుకంటే ప్రమాదం జరిగిన వ్యక్తిని ఇమీడియట్గా తీసుకెళ్లేది మీరే కాబట్టి ఆ గోల్డెన్ అవర్లో ఎవరైతే ప్రమాదం బారిన పడిన వ్యక్తిని మీరు తీసుకెళ్లి హాస్పిటలైజ్ చేసి వన్ అవర్ లోపల అతని ప్రాణాపాయాన్ని కాపాడిన వారు అవుతారు. అలాగే గుడ్ సమరిటన్ అనే మనకు ఒక స్కీమ్ ఉంది. ఆ గుడ్ సమరిటన్ అనే స్కీమ్ అంటే ఏమంటే, ఒక బాధ్యత గల వ్యక్తి ఒక ప్రమాదం జరిగినప్పుడు అతను అతని యొక్క సమాచారాన్ని గుట్టుగా ఉంచవచ్చు, లేదా చెప్పి అతని యొక్క ఇన్ఫర్మేషన్ బయటకు తెలియజేయవచ్చు. అలాగే అతను ఫలానా వన్ నాట్ ఎయిట్ కానీ, పోలీసు వారు కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఆ ప్రమాదం జరిగిన సమయాన్ని సమయంలో కూడా తీసుకెళ్లి ఆ యాక్సిడెంట్ని వాళ్ళకి చెప్పేసి ఆ ప్రమాదంలో ప్రమాదంలో మారిన వ్యక్తిని ఇమీడియట్గా హాస్పిటల్ చేర్చేటికైతే వారికి గుడ్ సమరిటన్ అని ఒక సర్టిఫికెట్ ఇస్తారు. దానికి తోడు పారితోషికం ఉంటుంది. ఆ పారితోషికం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అలాగే మీరు చేసిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా మీకు యొక్క ఈ సహాయ సహకారాలను కూడా గుర్తించి మీకు ఒక సర్టిఫికెట్తో పాటు పారితోషికాన్ని ఇస్తుంది. అది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ధర్మం రక్షణ రక్షణ అట్లా మనం మనం కాపాడేదే మనం కూడా ఫ్యూచర్లో మనకు మన పిల్లల ఎదుగుదలకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి సదవకాశాన్ని ఏం ఒక ఫోన్ కాల్ అంతే, పలానా చోట యాక్సిడెంట్ అయింది, పలానా వ్యక్తి గాయమైంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషనే వారి ప్రాణాలను కాపాడుతుంది. కాబట్టి మనము ఒక రోడ్డు మీద పోయేటప్పుడు ఒక ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదం ప్రమాదం కాదు, కుటుంబాన్ని వీధులు పాలు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ యొక్క మనసులో పెట్టుకొని దాన్ని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే నాకేం పట్టింది అనుకుంటే అది తప్పది. రేపొద్దున నేను మీకు జరిగినప్పుడు అది కూడా అట్లాగే వాళ్ళు సాగుకుంటూ పోతే అది నువ్వు ఇబ్బందులు పాలైపోయి రక్తం కారిపోయి కోమాలోకి వెళ్ళిపోవడం, ప్రమాదం తీవ్రత ఎక్కువ అవడము, మనిషి ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి, మన యొక్క మనం చేసే సహాయాన్ని. ఎందుకంటే మీతో పాటు నలుగురు, ఐదుగురు, ఆరుగురు, పెద్ద బండి అయితే పది మంది, పదిహేను మంది దాకా తీసుకెళ్ళచ్చు మీరు. మీరు వాళ్ళందరి ప్రాణాలు కూడా మీ చేతుల్లో ఉంటాయి. కాబట్టి ఎందుకంటే డ్రైవర్ అనేవాడే ఆ ఇంటికి ఆ బండికి పెద్దలాగా వ్యవహరించాలి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి మీరు ప్రమాదాలు అరికట్టండి. ఒకవేళ మీకు మందు తాగే అలవాటు ఉంటే బండి దిగినాక ప్రశాంతంగా ఉన్నప్పుడు తాగి రెస్ట్ తీసుకోండి. కానీ బండి తోలేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మందు సేవించి వాహనాన్ని నడపరాదు. ఎందుకంటే మీరే కంట్రోల్లో ఉంటారు కాబట్టి బండిని కూడా కంట్రోల్ పెట్టేసి ఇది కూడా ఉండదు. కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి కానీ సెల్ ఫోన్లో మాట్లాడుతూ కూడా, ఎందుకంటే ఆ ఫోన్లో ఏం విషయాలు వింటామో, మంచి సమాచారం అయితే పర్లేదు, చెడు సమాచారం అంటే ఫలానా చోట ఇట్లా జరిగింది మీ వాళ్ళకి అంటేనే నీకు మైండ్ డైవర్ట్ అవుతుంది. అందువల్ల ఇలాంటి విషయాలను గుర్తించుకొని మీరు ఎల్లకాలము ఎల్లవేళలా బండి తోలినప్పుడు మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారికి నేను ఆదరణ ఆధారము, నా యొక్క జీవనాధారం వారే కాబట్టి వారిని వాళ్ళ భవిష్యత్తుకి నేనే ముందుంటాను. కాబట్టి నేను బాగుంటే వాళ్ళు బాగుంటారని ఒక మంచి సహకారం, ఒక మంచి ఆలోచనతో మీరు డ్రైవింగ్ చేయండి. బళ్ళు కండిషన్లో పెట్టుకోండి, లైసెన్స్ తీసుకోండి, లైసెన్స్ ఎప్పటికప్పుడు రెన్యువల్ చేసుకుంటూ ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, ఇతరులను ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా కాపాడే బాధ్యత డ్రైవర్లు. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఇక్కడే ఉంటాం, పైకి పోయి ఎక్కడ ఉండేదో పైన చూసే విశాఖలో ఇంకా ఉండేదో ఉందంటే అలాంటి వద్దు మనకి. మనమందరం కూడా ఇక్కడే ఉండి ప్రశాంతంగా అందరినీ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన వాల్మీకి భవనానికి, అలాగే మీరందరికీ కూడా మీ అసోసియేషన్ సభ్యులు అందరూ బాగున్నారా, అందరి మీ వాళ్ళతోటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.